మహాశివరాత్రి సందర్భంగా శ్రీ సీతారామలింగేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మసూత్ర శివలింగ ప్రత్యేక పూజలు. భక్తులతో కిటకిటలాడిన ఆలయ ప్రాంగణం. ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్నాథం. గాజువాక నియోజకవర్గం 87వ వార్డు పరిధిలో వడ్లపూడిలో మహాశివరాత్రి అమావాస్య పర్వదినం పురస్కరించుకొని శ్రీ సీతారామలింగేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మసూత్ర శివలింగానికి ప్రత్యేక పూజలు జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామ పెద్దలు, రాష్ట్ర కార్యదర్శి, స్థానిక వార్డు కార్పొరేటర్ బొండ జగన్నాథం స్వామివారికి అభిషేకాలు చేయించి ప్రత్యేక పూజలు జరిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెల్లవారుజాము నుండి భక్తులతో ఆలయ ప్రాంగణం కిటకిటలాడుతుందని, భక్తులు స్వామివారికి అభిషేకాలు మరియు ప్రత్యేక పూజలు జరిపించుకుంటున్నారని, ఇంత మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ పరమేశ్వరుని ఆశీస్సులతో భక్తులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లా భక్త మహాశయులందరికీ కూడా ఇదే మా ఆహ్వానం. ఏదైతే మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం 87వ వార్డు, గ్రేటర్ విశాఖ 87వ వార్డు ప్రాంతంలో వడ్లపూడి గ్రామంలో నూతనంగా ఆలయాల నిర్మాణం చేపట్టాం. ఇక్కడ విశేషం ఏంటంటే పంచముఖ వినాయక ఆలయం, సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి వారు, అలాగే బ్రహ్మసూత్ర కలిగిన శివాలయం. మరి ఏదైతే చాగంటి కోటేశ్వర చెప్పినట్టుగా 1000 దఫాలు శివలింగం దర్శించుకుంటే ఈ రోజు ఈ శివాలయం దర్శించుకుంటే అంత పుణ్యం ఒకసారి దర్శించుకుంటే. అలాగే ఇక్కడ షిరిడి సాయినాథ, శ్రీ వల్లిదేవ సుబ్రహ్మణ్యేశ్వర, నవగ్రహాలు, పంచముఖ ఆంజనేయ స్వామితో కలిగినటువంటి ఆలయాలు నిర్మాణం చేపట్టాం. ఇవాళ మీరు చూస్తున్న విశేషమైన భక్తులు, ఎందుకంటే చరిత్రలోనే మేము ఎప్పుడు ఊహించినటువంటి ఆలయాలు, ఎందుకంటే ఉత్తరాంధ్ర జిల్లా ఆలయాలు పంచముఖ ఆలయం కానీ బ్రహ్మసూత్ర శివాలయం కానీ, మరి ఎలాంటి ఇవాళ మహాశివరాత్రి పురస్కరించుకొని వచ్చిన జనాలు చూస్తుంటే నిజంగా భక్తులు ఎంతో మంది సహకారంతో మంచి ఆలయ నిర్మాణం చేసినందుకు అందరం కూడా చాలా ఆనందపడుతున్నాం. ఇంకా భక్తులకు ఇంకా ఎక్కువ మంది దర్శించుకోవాలి, అందరూ కూడా కోరిన కోరికలు తీర్చుకోవాలి. ఈ మధ్య కాలంలోనే ఎవరైతే ఇక్కడికి వచ్చి ఈ బ్రహ్మసూత్ర శివాలయం దర్శించుకొని కోరిన కోరికలు తీరిన వెంటనే వాళ్ళు ఈ ప్రాంత వాసులు అయి ఉండి వచ్చి వాళ్ళ సొంత నిధులతో ఒక ఖాతా ఏర్పాటు చేసి ఈ తులాభారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తులాభారం అంటే కాయిన్స్ కూడా వాళ్ళే తెచ్చుకొని, అలాగే పసుపు, బెల్లం, పటిక బెల్లం, గోధుమతో కూడినటువంటి 5 రకాల తులాభారం కూడా ఇవ్వడం జరిగింది. అంటే అంత విశేషమైన ఆలయాలకు నిర్మాణం చేసుకోవడం వల్లే ఈరోజు భక్తులు ఎంతమంది పెరిగారు. మరి అందరూ కూడా ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న భక్తులందరూ కూడా ఈ స్వామివారిని దర్శించుకొని ఆ భగవంతుని కృపకు పాత్రలు అవుతారని చెప్పి కోరుతున్నాం.
మహాశివరాత్రి సందర్భంగా ఈ రోజు మా వడ్లపూడి గ్రామంలో నూతనంగా ఆలయాలు నిర్మించుకున్నాం. అందులో భాగంగా బ్రహ్మసూత్ర శివలింగానికి ఈ రోజు విశేషమైన భక్తుల ఆదరణతో ఈ రోజు పంచామృతాలతో స్వామివారికి అభిషేకాలు చేయడం జరుగుతుంది. అనంతరం ఈ రోజు రాత్రి 9 గంటలకు స్వామివారి రుద్రాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అనంతరం భక్తులు తీసుకొచ్చిన బియ్యంచే స్వామివారి అష్టాలింగాసారం చేసి స్వామివారికి అలంకారం కూడా చేయడం జరుగుతుంది. కావున భక్తులు యావత్ మంది కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి కృపకి పాత్రలు కావాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం.